Hello everyone, welcome back to manjulafashions.
Tulasi.
Hello everyone, welcome back to Thulasikitchensteluguvlogs. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి బీట్స్ మిషన్స్ అయితే తెప్పించానండి. వేరే వాళ్ళ ద్వారా తెప్పించాను అనమాట. మేడం కొంచెం పంపించడానికి బిజీగా ఉంటున్నారు, అందుకోసం అని చెప్పేసి వేరే వాళ్ళ దగ్గర అడిగాను. ఎంతమంది వెయిట్ చేస్తున్నారంటే నా దగ్గర బీట్ మిషన్స్ తీసుకోవడానికి. సో అందరికీ నేను సమాధానం చెప్పాలి అంటే నాకే బాధగా అనిపిస్తుంది అనమాట. ప్రతిసారి మిషన్స్ రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అని చెప్తూనే ఉన్నాను. మెసేజ్లకు వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉన్నాను అనమాట. సో ఇంకా అందరినీ ఇలా ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి వేరే వాళ్ళ దగ్గర కాంటాక్ట్ నంబర్ ఇప్పించుకొని వాళ్ళు పంపిస్తారేమో అని చెప్పేసి అడిగాను. బట్ వాళ్ళైతే మిషన్స్ అవైలబుల్ అయితే ఉన్నాయన్నారు, కానీ బీట్స్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగా పడుతున్నాయండి వాళ్ళ దగ్గర. మనకు మేడం అయితే తక్కువగా ఇచ్చారు. వీళ్ళ దగ్గర అయితే మనకు సిక్స్టీ రూపీస్ పడుతుంది అనమాట. Hundred grams sixty rupees. Madam అయితే మనకి ఫార్టీ రూపీస్కే ఇచ్చారు. వీళ్ళ దగ్గర మనకి సిక్స్టీ రూపీస్ పడుతున్నాయి. సో అందుకోసం అని చెప్పేసి నేను బీట్స్ అయితే వద్దు అని చెప్పాను. పిన్స్ కూడా మనకి కొంచెం ఎక్కువ కాస్టే పడుతున్నాయి అన్నమాట. సో మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి బీట్స్ మిషన్స్ కావాలి అంటే మిషన్స్కి శాంపిల్కి ఇస్తారు కదా, సో వాటితో పాటు మిషన్స్ అయితే ఇవ్వగలను. బీట్స్ కూడా కావాలి అంటే సిక్స్టీ రూపీస్ చెప్తున్నారు. వేరే వాళ్ళ దగ్గర కాంటాక్ట్ అయ్యాను, బాగా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే మళ్ళీ నన్ను తప్పుగా మీరు అర్థం చేసుకోకూడదు అని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ అన్నది ఇస్తున్నాను. మేడం అయితే మనకి ఫార్టీ రూపీస్కి హండ్రెడ్ గ్రామ్స్ ఇచ్చారు బీట్స్. పిన్స్ వచ్చేసి మనకి హండ్రెడ్ గ్రామ్స్కి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు పిన్స్కి అయితే. సో వీళ్ళు వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువగా చెప్తున్నారు అనమాట. ఒకవేళ రేట్ ఎక్కువైనా పర్వాలేదు, మాకు ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళకైతే నేను బీట్స్ అండ్ పిన్స్ కూడా పంపిస్తానండి. మాకు వద్దు పిన్స్, బీట్స్ మిషన్స్ మాత్రమే కావాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నేను కింద డిస్క్రిప్షన్లో, సో మీకు బీట్స్ మిషన్స్ కావాలి అనుకునే వాళ్ళకు ఖచ్చితంగా నేనైతే పంపిస్తానండి, కొరియర్ చేస్తాను. కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. సో శాంపిల్కి ఇస్తారు మనకి, బీట్స్తో పాటు మిషన్తో పాటు శాంపిల్కి ఇచ్చేవైతే ఇస్తారు. మాకు రేట్ ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటే అవి తెప్పిస్తాను. ఒకవేళ మీకు ఇన్ కేస్ తక్కువగా దొరికితే, ఎక్కడైనా తక్కువలో దొరికితే తీసుకోండి. నాకు కూడా ఇష్టం లేదు వీళ్ళ దగ్గర తీసుకోవడము, ఎందుకంటే మనం ఆల్రెడీ అమ్మాము ఫార్టీ రూపీస్ లాగా హండ్రెడ్ గ్రామ్స్. ఇప్పుడు మళ్ళీ సిక్స్టీ రూపీస్ అంటే హండ్రెడ్ గ్రామ్స్ పైన ట్వంటీ రూపీస్ పెరగడం అంటే నాకు కూడా నచ్చట్లేదు అనమాట. సో నేను బీట్స్ ఒక మిషన్స్ ఒకటి తీసుకుంటాను, బీట్స్ వద్దు అని చెప్పాను వాళ్ళతో. మీకు ఎక్కడైనా దొరికితే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. సో బీట్స్ మిషన్స్ కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ స్క్రోల్ అవుతుంది కదా, ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే, కాల్ చేసినా సరే వాయిస్ మెసేజ్ పెట్టినా సరే వాట్సాప్కి ఖచ్చితంగా నేను రెస్పాన్స్ అవుతాను. వెంటనే ఫోన్ తీయకపోవచ్చు, బట్ వాట్సాప్ మెసేజ్కి అయితే ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తానండి.
కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు మిషన్స్ అన్నవి పంపిస్తాను, ఓకేనా? ఎందుకు ఈ వీడియో స్పెషల్గా చేస్తున్నానంటే పాపం చాలా రోజుల నుంచి, దాదాపుగా అంటే టూ మంత్స్ పైనే అవుతుంది అనుకుంటా కదా, టూ మంత్స్ పైనే అండి. చాలామంది వెయిట్ చేస్తున్నారు బీట్స్ మిషన్స్ వచ్చాయా, బీట్స్ మిషన్స్ వచ్చాయా అని చెప్పేసి. నేను ప్రతిసారి ఫోన్ చేస్తే మేడంతో మాట్లాడే డిస్కషన్ ఇదే ఉంటుంది నా దగ్గర అయితే. మేడం మీరు మిషన్స్ పంపించండి, మిషన్స్ పంపించండి, చాలామంది వెయిట్ చేస్తున్నారు మన సబ్స్క్రైబర్స్. బయట అవైలబుల్లో ఉన్నాయి కానీ నా దగ్గరే తీసుకోవాలని చాలామంది వెయిట్ చేస్తున్నారు. పాపం వాళ్ళని మనం ఇబ్బంది పెడుతున్నాము అని చెప్పేసి అన్నాను అనమాట శిరీష మేడంతో. మేడం కూడా తెప్పించారు, బట్ తనుండే బిజీకి పంపించడానికి తనకు కూడా పాపం కుదరట్లేదండి. మేడంని కూడా మనం అర్థం చేసుకోవాలి కదా, చాలా అంటే చాలా బిజీగా ఉంటున్నారు మేడం. అందులోనూ త్రీ మూవీస్ ఒప్పుకున్నారంట శిరీష మేడం. డ్రెస్సులు అవేమంటారు కలరింగ్ డైయింగ్ వేసేదానికి త్రీ మూవీస్ ఒప్పుకున్నారంట. సో ఆ మూవీస్ బిజీలో పడి చాలా బిజీ అయిపోయారు. అందుకోసం అని చెప్పేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు, అలా అని శిరీష మేడంని ప్రతిసారి ఫోన్ చేసినప్పుడల్లా మిషన్స్ మిషన్స్ అని సతాయించడం భావ్యం కాదు కదా అని చెప్పేసి నాకు తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు ఉంటే వాళ్ళనైతే అడగడం జరిగింది. వాళ్ళు మనకు మేడం ఇచ్చే రేట్కే ఇస్తామని చెప్పేసి అయితే అన్నారు. కానీ పిన్సే కొంచెం, పిన్స్ అండ్ బీడ్స్ మాత్రం కొంచెం రేట్ ఎక్కువ చెప్తున్నారు. అందుకోసమే ఆలోచించాను నేనైతే. అందుకే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు నచ్చితే బీడ్స్ పంపించమంటే పంపిస్తాను, లేదంటే ఓన్లీ మిషన్స్ కావాలి అంటే మిషన్స్ మాత్రమే పంపిస్తాను, ఓకేనా? సో ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు మిషన్స్ అన్నవి పంపిస్తాను ఎక్కడికైనా సరే. డిటీడీసీ కానీ ప్రొఫెషనల్ కొరియర్ కానీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియో కంటిన్యూ చేయండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends. So అది అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వెనస్డే రోజు వ్లాగ్ అండి. వెనస్డే రోజు మార్నింగ్ నుంచి షూట్ చేశాను అనమాట. ఇక్కడ జగన్ వచ్చేసి ఈ కటాంజనం మాకైతే బాగా పెద్దగా ఉంది హాల్లో, దోమలు వస్తాయని చెప్పేసి నెట్ వేసేసాము. మాకు ఎంత దుమ్ము వస్తుందంటే అంత దుమ్ము వస్తుందన్నమాట. ఆ దుమ్మంతా కటాంజనానికి బాగా పేరుకుపోయింది. అలాగే నైట్ టైమ్స్ అవి లైట్ పురుగులు వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా బూసిలాగా పట్టుకొని దానికంతా కూడా కరుచుకొని పోయాయి అన్నమాట. ఎంత క్లీన్ చేసినా రావట్లేదని చెప్పేసి జగన్కి నేను వ్యాక్యూమ్ క్లీనర్తో అన్నీ తీసేనానా అని చెప్తే పాపం పొద్దున్నే జగన్ వ్యాక్యూమ్ క్లీనర్ పెట్టుకొని కటాంజనం క్లీన్ చేసే పని పెట్టుకున్నాడు. సో ఇది మనం ఇలా చేయితో అయినా పట్టుకోవచ్చు, లేదా ఇలా మనం తగిలించుకొని భుజానికి చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి three thousand five hundred four thousand పడిందండి. మా తమ్ముడు తెప్పించాడు ఆన్లైన్లో, చాలా రోజులు అవుతుంది. క్లీనింగ్ అయితే బాగా చేస్తుంది కానీ సౌండ్ చాలా టూ మచ్గా ఉంటుందన్నమాట. గర్ర అని వస్తుంది సౌండ్ అయితే. ఆ సౌండ్ భరించలేక నేను దీన్ని యూజ్ చేయను. ఇంకోటి కొంచెం వర్క్ చేయగానే హీట్ ఎక్కిపోతుంది అనమాట, ఎందుకో మరి తెలియదు కానీ చాలా హీట్ ఎక్కిపోతుంది. మనం చేయితో చేసుకునేది ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాం, ఇవి చిన్నగా అక్కడక్కడే అనాలి అంటే టైం అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి నేను మ్యాక్సిమం యూజ్ చేయను అనమాట. పిల్లలకైతే ఇంట్రెస్ట్ కదా ఇలాంటివి ఏవైనా చేయాలి అంటే అని చెప్పేసి ఇంకా జగన్కి చెప్తే జగన్ చేస్తూ ఉన్నాడు. సో మొత్తం కటాంజనం మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది అనమాట. ఆ పురుగులన్నీ కూడా ఇరుక్కుపోయాయి లోపల. ఎంత క్లాత్తో క్లీన్ చేసినా రావట్లేదు. ఇదైతే లోపలికి తీసేసుకుంటుంది కదా వ్యాక్యూమ్ క్లీనర్ అని చెప్పేసి ఇంకా వ్యాక్యూమ్ క్లీనర్తో క్లీన్ చేయమని అయితే చెప్పాను జగన్కి. సో క్లీన్ చేస్తూ ఉన్నాడు అనమాట. మార్నింగ్ తన పని అనమాట ఇది. ఇంకా నేను తనకు ఆ పని చెప్పేసి కాఫీ అయితే పెట్టేసుకున్నాను మార్నింగ్. సో ఇంకా కాఫీ తాగేసి మిగతా వర్క్ ఉంటుంది కదా, టిఫిన్, వంట అన్నీ చేసేసుకోవాలి. సో కాఫీ తాగేసిన తర్వాత ఇంకా వంట చేసేసుకొని షాప్కి అయితే వెళ్ళాలి. ఇంకా ఈ ట్రైప్యాడ్ పెట్టి చాలా రోజులు అవుతుంది, రావడం లేదు. అది ఎట్లా చేయాలో అసలు అర్థం అవ్వట్లేదు. నా పాతది బాగా పనిచేసింది, కానీ ఈ ట్రైప్యాడ్ లేక చేయితో పట్టుకొని చేసుకోవాలంటే వీడియోస్ చాలా కష్టంగా అనిపిస్తుంది నాకు. ఇంకా నాకు మా హస్బెండ్కి ఇద్దరికి కూడా కాఫీ అయితే వేసేసుకొని కాఫీ తాగేద్దాము అని చెప్పేసి ఇంకా ఇక్కడ కాఫీ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా కాఫీ తాగిన తర్వాత పని అంతా చేసేసుకొని ఇంకా షాప్కి అయితే వచ్చేసాను. వంట చేసేసి టిఫిన్ చేసేసి వస్తానండి. అంటే పప్పు చారు ఏమైనా కర్రీస్ అలా చేసేసేది ఉంటే చేసేసి వస్తాను. తులసి వచ్చేసి రైస్కి పెడుతుందన్నమాట. సో రైస్ చేసే పని అయితే నాకు లేదు తులసి వచ్చినప్పటి నుంచి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను మగ్గం వర్క్ బ్లౌజ్కి మార్కింగ్ అన్నది వేసుకుంటున్నానండి. హ్యాండ్స్ మగ్గం వర్క్ బ్లౌజులు ఉన్నాయి. మన సబ్స్క్రైబర్ ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అమ్మాయి ఉంది అని చెప్పాను కదా, అదే శ్రీమంతం చేయించుకుంటుంది, తమిళనాడు కర్ణాటకను చెప్పింది అమ్మాయిది. సో అమ్మాయి బ్లౌజ్ కానీ వర్క్ చేసేది ఉంది. సో ఇది అయిపోయిన తర్వాత అమ్మాయిదే స్టార్ట్ చేయాలి. చాలా రోజులు అవుతుంది. తను డెలివరీ అయిందో లేదో మరి, డెలివరీ అయి ఉంటుంది మ్యాక్సిమం. కాకపోతే నాకు చెప్పలేదు తను ఇంకా ఏం ఫోన్ చేసి పాపనా బాబా అనేది, లేదంటే మీతో షేర్ చేసేదాన్ని. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కుచ్చులు వేస్తుంది కదా సమ్రీన్, ఆ కుచ్చులు వచ్చేసి కంప్యూటర్ వర్క్లో వేసినటువంటి కుచ్చులండి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ నా శారీ పైనే ట్రయల్ వేసాను అనమాట. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. అది ఎలా వేసుకోవాలి ఏంటి అన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకోటి వచ్చేసి చాలామంది నాకు ఫోన్లు చేసి ఈ మంచానికి పెట్టి క్లిప్ సైజుల నంబర్ చెప్పండి అని అడుగుతున్నారు. సో ఇవి నాకు తెలిసినంత వరకు అయితే వీటికి సైజెస్ నంబర్ అంటూ ఏమి ఉండదండి. నేను తెప్పించే దాంట్లో అడిగాను నేను ఇక్కడ, వీటికి నంబర్ అయితే ఏం లేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. కానీ పర్టికులర్గా ఫోన్ చేసి మేడం ఆ క్లిప్ సైజ్ నంబర్ చెప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు.
సో నాకు తెలిసినంత వరకు అయితే లేదు. నేను మామూలుగా మంచంకి సరిపడా క్లిప్స్ అంటే వాళ్ళే పంపించేస్తారు, నేను తెప్పించేవాళ్ళు. ఇంకోటి ఏంటి అంటే ఈ మంచము ఒకే ఫ్రేమ్లోనే వచ్చేస్తుందా అని అడుగుతున్నారు. అలా ఒకే ఫ్రేమ్లో అయితే రాదండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే బ్యాక్ ఫ్రంట్ పెట్టాను కదా నేను, అలా బ్యాక్ ఫ్రంట్ ఒకసారి పెట్టుకోవాలి, టూ హ్యాండ్స్ ఒకసారి పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మీకు మంచం పైన బ్లౌజ్ వర్క్ అన్నది ఈజీగా ఉంటుంది. సో నేను చైర్లో కూర్చొని చేస్తున్న ఎంత కంఫర్ట్గా ఉందో చూసారు కదా మీరు. ఇంకోటి వచ్చేసి ఇది వచ్చేసి కంప్యూటర్ మిషన్లో బొమ్మ వేస్తున్నానండి హ్యాండ్స్కి, చాలా బాగుంది. ఆల్రెడీ నేను ఇది మీకు చూపించాను నిన్నటి వీడియోలో బ్లౌజ్. సో అది వర్క్ చేసేటప్పుడు తీసినటువంటి షూట్ వీడియో అనమాట ఇది. ఈ వీడియో వచ్చేసి వెనస్డే వ్లాగ్ అనమాట. సో ఇలా ఉంటుంది పిక్. మనము ప్లెయిన్ బ్లౌజ్ల పైన కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ బొమ్మ అన్నది. ఇది డిజైన్ ఉంది కాబట్టి అంత లుక్ కనిపించట్లేదు, కానీ ప్లెయిన్ కలర్ పైన మనం మంచి అట్రాక్టివ్ కలర్స్ కనుక వేసుకున్నట్లయితే చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట డిజైన్ అన్నది. సో చూస్తున్నారు కదా, చాలా బాగా కనిపిస్తుంది. ఈ కుచ్చులు అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను తీసుకున్నాను కదా తాడిపత్రి నుంచి శివదుర్గ హ్యాండ్లూమ్స్ వాళ్ళ దగ్గర. సో టిష్యూ శారీకి నేను పింక్ బార్డర్ వచ్చినందుకు సిల్వర్ అండ్ పింక్ కాంబినేషన్లో కుచ్చులు అన్నవి వేయమని చెప్పాను సమ్రీన్కి. సో వేస్తూ ఉంది. ఇది వచ్చేసి మనకు కుచ్చులు కంప్యూటర్ వర్క్లో వేసి కట్ వర్క్ అనమాట. సో కట్ వర్క్ది కూడా వీడియో షూట్ చేశాను, మంజులా ఫ్యాషన్స్లో త్వరలో అప్లోడ్ చేస్తానండి. కొద్దిగా టైం పడుతుంది. కుందన్స్ అవి అతికించాను అనమాట దీనికి, జర్కన్స్ అవి. సో అవన్నీ చూపించడానికి కొంచెం టైం పడుతుంది, అందుకోసమే వెయిట్ చేపిస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగుంది కదా. నేను సెల్ఫ్ తీసుకున్నానండి, పింక్ కలర్తో తీసుకున్నాను వర్క్కు థ్రెడ్ అన్నది. మనకు కనిపించే కలర్ అయితే ఇది కూడా ఇంకా బాగుంటుంది, బట్ దీని ఇది కూడా ఇలాగైనా బాగానే ఉంది సెల్ఫ్ వేసినందుకు. సో దీన్ని మనము రెండు విధాలుగా వేసుకోవచ్చు, కలర్ కాంబినేషన్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట, అది మన ఇష్టము. ఇంకోటి క్లిప్స్ పెట్టేటప్పుడు ఒకసారి చూపించండి అక్క అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదా. సో ఏం లేదండి, కింద క్లాత్ అన్నది ఇలా లాగుతూ క్లిప్స్ పెట్టేసుకోవటమే అనమాట. చాలా అంటే చాలా ఈజీగా మనం మంచం అన్నది ఫిట్ చేసేసుకోవచ్చు. హ్యాండ్స్కి ఫిట్ చేసుకున్నప్పుడు మాత్రం థ్రెడ్తో కుట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ సెట్ చేసుకున్నప్పుడు టోటల్గా చుట్టూ క్లిప్సే పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మీరు ఇలా క్లిప్స్ పెట్టుకునేటప్పుడు క్లాతులు కొన్ని మెత్తగా ఉంటాయండి, కొన్ని పిగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా పిగిలిపోయే క్లాతులను మీరు జాగ్రత్తగా పెట్టుకోండి, ఓకేనా. ఇంకా పెద్ద డౌట్ ఏంటి అంటే, అక్క ఇలా క్లిప్స్ పెడుతున్నారు కదా మీరు, ఇది టైట్ పట్టుకుంటుందా బ్లౌజ్కి అని చాలామందికి డౌట్ వచ్చింది.
హండ్రెడ్ పర్సెంట్ పట్టుకుంటుందండి. ఫోర్ సైడ్స్ మనము క్లిప్స్ టైట్గా లాగి పెట్టుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ టైట్గా పట్టుకుంటుంది. మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. ఎందుకంటే నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కుడుతున్నాను, ఇలా క్లిప్పులు పెట్టే కుడుతున్నాను. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా నాకు ఎటువంటి రిమార్క్ అన్నది రాలేదన్నమాట. సో మీకు కూడా ఒకసారి పెట్టి చూడండి, తెలుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ టైట్గా ఉంటుంది. మనం క్లాత్ను లాగేదాన్ని బట్టి ఉంటుంది. సో లాగేటప్పుడు కూడా జాగ్రత్తగా లాగి పెట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మనము ఎట్లా అంటే అట్లా లాగినట్లయితే ఏమవుతుందంటే క్లాత్ అంతా కూడా పిగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అలా పిగిలిపోకుండా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అంతే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది. ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మా వీడియోస్ అన్నీ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు. Thank you friends, thank you so much. Bye.